Subbarao centre for cardiac care ఆరోగ్య యూరాలజీ అండ్ గైనకాలజీ సెంటర్ ప్రారంభం. ఆరోగ్య సెంటర్ హాస్పిటల్ని ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్ రావు, కామినేని శ్రీనివాసరావు, కేర్ హాస్పిటల్ ఎండి పద్మశ్రీ డాక్టర్ బి సోమరాజుతో కలిసి హాస్పిటల్ ప్రారంభోత్సవం చేసిన ఎంపీ శివనాథ్, రాజధాని ప్రాంతంలో ఉన్న యువ వైద్యులు ఇక్కడే వైద్య సేవలు ప్రారంభించేందుకు అండగా నిలబడతామన్న ఎంపీ కేశినేని శివనాథ్. ఆరోగ్యశ్రీ ఆరోగ్య హాస్పిటల్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని ఆకాంక్షించిన ఎంపీ కేశినేని శివనాథ్, ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుతో ప్రజలందరికీ అందేలా చూడాలన్న ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న doctor N Murali Krishna, doctor Varun Nallamothu, doctor Pavan Nallamothu, doctor Pavan Tummala, doctor.
ఈ doctor N Subbarao cardiac care centre ఆవిష్కరణ సందర్భంగా, ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసిన మా గౌరవనీయ గురువులు డాక్టర్ సోమరాజు గారికి, అలాగే
సైలెన్స్ ప్లీజ్ అండి.
మా ఎంపీ కేశినేని చిన్ని గారికి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారికి, అలాగే అన్న మా అన్న సీను గారికి, వాళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సో ఈ ఓపీడీ సర్వీసెస్ ప్రారంభించడానికి మెయిన్ కారణం మా పిల్లలు అందరూ అంటే సూపర్ స్పెషలైజేషన్ చేయడం జరిగింది. వరుణ్, పవన్, మనోజ్ అండ్ వర్షిణి, వీళ్ళు నలుగురు ఈ ప్రెమిసెస్లో ప్రజలకు ఉపయోగపడేలా ఓపీడీ కార్యక్రమాలు అతి తక్కువ ఖర్చు అయ్యేలాగా, వాళ్ళకు ఉపయోగపడేలాగా చేయాలనే ఉద్దేశంతో కార్పొరేట్ వైద్యం అందుబాటులో లేని వారికి, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానీకానికి వీళ్ళు సేవ చేస్తారనే ఉద్దేశంతో, అంటే నాకు నేర్పించిన మెయిన్ ఇది కమర్షియల్గా ఎప్పుడు ఉండకూడదని, ఎప్పుడు చదువుకోవాలని, మెడికల్ నాలెడ్జ్ అనేది అది దానికి అంతు లేదు.
కొంచెం అన్నా అన్నా ఉండన్నా అన్నా మీకే శానిటైజర్ కూర్చొని ఏయ్
అంటే ఎప్పుడు విద్యార్థి వైద్య విద్య అనేది ఎప్పుడు నేర్చుకుంటానే ఉండాలి. So ever learning thing. So మీ అందరి ఆశ శుభాకాంక్షలతో ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాము. రెండు మాటలు అలాగే సోమరాజు గారు.
డాక్టర్ మురళి, వారి కుటుంబ సభ్యులు అందరూ డాక్టర్లు. ఆ, అలా ఉండటం చాలా రేరు. వాళ్ళందరూ కలిసి అవుట్ పేషెంట్ క్లినిక్ స్టార్ట్ చేశారంటే పూర్వం రోజుల్లో
ఏమండి, సైలెన్స్గా ఉండండి.
నేనా వాళ్ళ
మీరు కాదు సార్, సార్ మిమ్మల్ని ఎందుకు అంటాం సార్.
ఆ, వాళ్ళందరూ కలిసి అవుట్ పేషెంట్ క్లినిక్ పెట్టారు అంటే అదేదో ఓపీలే అనుకుంటారు. కానీ కానీ మెడిసిన్లో ఎంత మార్పులు వచ్చినాయంటే ఈ రోజుల్లో ఇన్పేషెంట్ రిక్వైర్మెంట్, హాస్పిటల్లో బెడ్స్ రిక్వైర్మెంట్ బాగా తగ్గిపోయింది. ఒక పెద్ద హాస్పిటల్ కూడా టూ హండ్రెడ్ బెడ్స్ కంటే ఎక్కువ అవసరం లేదు. చాలా ట్రీట్మెంట్లు, డయాగ్నోసిస్ కానీ ట్రీట్మెంట్ కానీ డే కేర్ క్లినిక్స్ అని అవుట్ పేషెంట్ బేసిస్లో చేయొచ్చు. అది వీళ్ళు చేయగలుగుతారని నాకు నమ్మకం. ఇదే కాకుండా వాళ్ళు ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు దీన్ని, ఏంటంటే డే కేర్ క్లినిక్గా. అప్పుడు చాలామందికి హెల్ప్ ఉంటుంది. వచ్చిన పేషెంట్తో మాట్లాడటం, పరీక్ష చేయటం, అవసరమైన టెస్టులే చేయటం, ఏ ఏ ఏ సోషల్ సెక్టర్ నుంచి వచ్చినా కానీ ఎవరిని రిఫ్యూజ్ చేయకుండా ఉండటం, ఏ పేషెంట్ ఎంత పే చేయగలుగుతారో అంతే పే చేసేట్టుగా చేయటం, అవన్నీ చేసుకుంటూ పేషెంటే కాదు, కొంతమంది పేషెంట్లు వస్తారు, మా వాళ్ళు కూడా వాళ్ళ సన్నో డాటరో గ్రాండ్ చిల్డ్రన్ వస్తారు. పేషెంట్ కంటే వాళ్ళు ఎక్కువ బరువు ఉంటారు. సో అందుకని get into the habit of treating the whole family. ఒక చిన్న విషయం చెప్తాను మీకు.
Fundamental requirement of medicine is prevention of disease. తర్వాత ఇక్కడ మీ అందరూ ఉన్నారు కదా, మీ ఫ్యామిలీస్లో ఎంతమందికి షుగర్ ఉంది? చేతులు ఎత్తండి. చాలామంది ఉంటారు, చేతులు ఎత్తారు, సగం ఎత్తుతారు కొంతమంది. So ఫ్యామిలీలో Sugar ఉన్న వాళ్ళు షుగర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
Including me, sir.
వాళ్ళు ఆల్రెడీ షుగర్ ఉన్నట్టుగా భోజనం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, యోగా చేయాలి, బరువు పెరగకూడదు. ఇది నేర్చుకోవాల్సిన విషయం. అది ఈ క్లినిక్లో చేయగలుగుతారు వీళ్ళు.
నమస్కారం. ఇవాళ మురళీకృష్ణ గారు వాళ్ళ తండ్రి గారి పేరున ఈ డే కేర్ హాస్పిటల్ పెట్టి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు ప్రజలకి నాణ్యమైన వైద్యం ఇవ్వాలని కోరుకుంటున్నా. నిజంగా ప్రజలు ఇద్దరికీ చేతులు దండం పెడతారు, దేవుడికి, డాక్టర్కి. దేవుడు ప్రాణం ఇస్తే నా ప్రాణం సుఖంగా ఉండే చూసే డాక్టర్ కదా. అందుకని వాళ్ళు ఒక ట్రీట్మెంటే కదా, వచ్చిన పేషెంట్స్తో బాగా మాట్లాడితే అది చాలా కంఫర్ట్ ఇస్తుంది. సోమరాజు నాకు గత అరవై మూడు ఏళ్ళ నుంచి మేము కలిసి చదువుకున్నాం. నాకన్నా బెటర్ స్టూడెంట్ అనుకోండి. ఇవాళకి రోజుకి నాలుగైదు గంటలు చదువుకుంటాడు. నెవర్ నాకు ఒక డిగ్రీ వచ్చింది, నేను ఫుల్ఫిల్ అయిపోయాను, ఇంక నేనేం నేర్చుకోకలేదు. వైద్యం అనేది నిత్య విద్యార్థిలాగా వాళ్ళు చదువుతూనే ఉండాలి. అందుకని నేను అందరినీ కోరేది ఏంటంటే ఎప్పటికప్పుడు మోడర్న్ కొత్త కొత్త టెక్నాలజీస్, కొత్త కొత్త ఇన్వెస్టిగేషన్స్ వస్తున్నాయి, కొత్త కొత్త చాలా హై క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్స్ కూడా వస్తున్నాయి. అవి కొంత ఇబ్బంది ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండలేదు. తప్పకుండా అందరూ ప్రభుత్వాలు అందరూ కలిసి ఆ మంచి క్వాలిటీ పల్లెటూరులో ఉన్న పేదవాళ్ళకు కూడా అందే దాంట్లో ఈ ఒక కార్యక్రమంలో చేసి చేయాలి. మురళి చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళు మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పెద్దలు సోమరాజు గారి ఆధ్వర్యంలో మురళి గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ సుబ్బారావు గారి కార్డియాక్ సెంటర్ మళ్ళీ రెనోవేట్ చేసి కొత్త స్థలం, కొత్త ప్రదేశంలో ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మా చిన్నప్పటి నుంచి సుబ్బారావు గారి పేరు డాక్టర్గా చాలా ప్రముఖంగా వినిపించే పేరు. ఇవాళ విజయవాడలో మనం చూస్తే ఎంతో ఇంకా మెడికల్కి ఇంకా ఎన్నో హాస్పిటల్ రావాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకటే చెప్తూ ఉంటారు, అమరావతిని మెడికల్ హబ్గా చేయాలని వారి కోరిక. మన ప్రాంతంలో ఉన్న యువకులు మన చోటే వైద్యం ప్రారంభించడం, అందులో చాలా కొత్తగా మోడర్న్ టెక్నాలజీస్ కూడా తోడైనవి. వాళ్ళు మనం చూస్తే వాళ్ళు మెడికల్ మెడికల్ దీంట్లో చాలా మోడర్న్ టెక్నాలజీస్ కూడా ఇవాళ పిల్లలందరూ ఇక్కడే తమ సొంతగా ఇక్కడే ప్రారంభించడం, ఒక ఎంటర్ప్రినర్షిప్ పెరగటం, అంతేకాకుండా హాస్పిటల్స్ అనే కాదు మిగతా ఇండస్ట్రీలో కూడా ఒక ఎంటర్ప్రినర్షిప్ ఎంటర్ప్రినర్షిప్ పెరగటం చాలా ఆవశ్యకం. ఎందుకంటే ఇక్కడ నుంచి యువత చాలామంది విదేశాలకు కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ వెళ్ళిపోయి హాస్పిటల్ కానీ ఇటువంటి అన్నీ ఎన్నెన్నో స్థాపించి విపరీతంగా సక్సెస్ అవుతున్నారు. కానీ ఇక్కడ విజయవాడ ప్రాంతం, ఈ ఆంధ్ర ప్రాంతం మీద అభిమానంతో మంచి విద్యను అభ్యసించే యువకులు అందరూ కూడా ఇక్కడ ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళని ఆదర్శంగా తీసుకుని మిగతా వారు కూడా ఇక్కడ మరిన్ని సంస్థలు వచ్చే విధంగా కృషి చేయాలి, చేస్తాం. ప్రభుత్వం తరఫున మా సహకారం మాత్రం తప్పకుండా ఎటువంటి ఉన్నా కూడా మీకు అందిస్తామని తెలియజేసుకుంటూ, వన్స్ అగైన్ మురళి గారికి, అందరి డాక్టర్స్కి బెస్ట్ ఆఫ్ లక్, యువ డాక్టర్లు అందరికీ కూడా best of luck and congratulations చెప్తున్నాను. Thank
మా చిన్నప్పటి నుంచి కూడా ఎన్ సుబ్బారావు హాస్పిటల్ లేదా ఒక ల్యాండ్ మార్క్ ఉండేది విజయవాడలో. ఏదైనా వేరే అడ్రస్కి వెళ్ళాలన్నా ఎన్ సుబ్బారావు హాస్పిటల్ రిఫర్ చేస్తూ అడ్రస్లు చెప్పుకునేవాళ్ళు. అలాంటి హాస్పిటల్లో మరలా దానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా వారి థర్డ్ జనరేషన్ సుబ్బారావు గారి మనవాళ్ళు, ఇతర ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా కలిపి మరి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేశారు ఆరోగ్య అనే పేరు మీద. ఇందాక ఎంపీ గారు చెప్పినట్లుగా, అదేవిధంగా డాక్టర్ చెప్పినట్లుగా ఇది నిరంతరం ప్రజలకి సర్వీస్ ఇచ్చే హాస్పిటల్. ప్రాణాలని దేవుడు ఇస్తే ఆ ప్రాణాలను కాపాడే బాధ్యత అంటే లివింగ్ గాడ్స్ అంటారు డాక్టర్లు అందరినీ కూడా. అలా ఈ హాస్పిటల్ మంచి పేరు రావాలి, మరి విజయవాడ నగరం హాస్పిటల్స్కి హబ్బు కావాలని చెప్పి అది చంద్రబాబు గారు మొట్టమొదటి కూడా చెబుతారు, విజయవాడ నగరం హాస్పిటల్స్ హబ్బు కావాలని చెప్పి. అందువల్ల దీనికి ఆశీస్సు పిల్లలకి ఆశీస్సులు తెలియజేసి మరి డాక్టర్ మురళీ గారు ఎన్నో సంవత్సరాల నుంచి నాకు హార్ట్ డాక్టర్గా అనేక సందర్భాల్లో వారి యొక్క సూచనలు, సలహాలు, అనేక మంది పేషెంట్స్ని రిఫర్ చేసినప్పుడు వారు ఇచ్చిన సలహాలు, వారు మంచి డాక్టర్గా గుర్తింపు అదేవిధంగా అదే విధానంలో ఈ హాస్పిటల్ కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సోమరాజు గారు లాంటి గ్రేట్ డాక్టర్ చేతుల మీదుగా రావటం ఇది అదృష్టంగా భావిస్తూ ఖచ్చితంగా అందరికీ ఆశీస్సులు తెలియజేస్తున్నాను.